మాట్లాడే వాళ్ళు మెలకువగా ఉండి మాట్లాడాల. మీ ఆయనతో నిద్రపోతా మాట్లాడు, మెడ మీద పెట్టి సరుస్తాడు ఒకటి. అని మాట్లాడు, బుర్ర పగిలిద్ది. లేదు మీ ఆవిడతో నువ్వు అట్ట మాట్లాడు, అలే అలే అను ఒక బాటిల్ నీళ్ళు తెచ్చి ముఖాన్ని కొట్టిద్ది ముందు. దేవునితో మాట్లాడేవాడు మెలకువగా ఉండి మాట్లాడాలా, యాక్టివ్గా ఉండి, చురుగ్గా ఉండి, సెన్స్ ఉండి మాట్లాడాలా, అన్ని హార్మోన్స్ స్టడీగా ఉండి మాట్లాడాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా, భయంతో మాట్లాడాలా, ఒక అధికారితో మాట్లాడాలి. ఒక అధికారి దగ్గర పనిచేస్తున్నాం, అధికారితో మాట్లాడట్లేదు అనుకో మనం, ఏ ఈడోడో మోనార్కి లాగా ఉన్నాడు రా, తీసిపడే వీడిని తీసే ఇంకొకరిని పెట్టు అంటారు. మోనార్కిలాగా ఉండకూడదు, మాట్లాడాలా, యథార్థంగా మాట్లాడాలా, ప్రేమగా మాట్లాడాలా. ఎంత పని ఉంది, ఎన్ని యుద్ధాలు ఉన్నాయి, ఆ పనిని గుర్చినటువంటి సమాచారం అంతా ఆయనకి ఇవ్వాలా. అదే ప్రార్థన. ఆ యుద్ధంలో యుద్ధం ఎలా జరిగింది, ఆ సమాచారం అంతా దేవునికి ఇవ్వాలా, అది ప్రార్థన. ఆయన అవసరాలు, ఆయన అక్కర్లు మనం తెలుసుకోవాలి. సేవలో మనకున్నటువంటి అడ్డులు ఆటంకాలన్నీ ఆయనకి తెలియజేయాలి. దానిని ఏమంటారు? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కనుక మాట్లాడాలండి. మాట్లాడకపోతే ఊరుకోడు ఆయన. భర్త మాట్లాడకపోతే భార్య ఊరుకుంటుందండి? ఊరుకునిద్దా? ఏ ఊళ్ళో వాళ్ళందరితో బాగానే మాట్లాడతావు కదా, నా దగ్గరికి రాగానే మాయరోగం వస్తుందిరా నీకు అంటదా అంటండి. అదే భార్య భర్తతో, భార్య మాట్లాడకపోతే భర్తతో ఊరుకుంటాడండి? ఊరుకుంటాడండి? భార్య మాట్లాడకపోతే ఊరుకుంటాడా? ఏ వాళ్ళతో అయితే గంటల గంటలు మాట్లాడతావే, వీళ్ళతో అయితే గంటల గంటలు మాట్లాడతావే. నిజంగానే కొంతమంది భర్తలు ఊరుకోరండి. ఈ సెల్ ఫోన్లు వచ్చినాకండి 15 నిమిషాలు, అరగంట, గంట మాట్లాడతారండి. ఎవరెవరితో మాట్లాడతారు భార్యలు.
కానీ భర్త చేశాడు అనుకోండి, ఆ టైంలో 30 సెకండ్లు 1 నిమిషం కంటే ఎక్కువ మాట్లాడరు. దానికి ఇసుక్కుంటుంటారు. మళ్ళీ ఊరుకుంటారండి? భర్తలు ఊరుకుంటారా? భార్యలు మాట్లాడకపోతే భర్తలు ఊరుకోరు, భర్తలు మాట్లాడకపోతే భార్యలు ఊరుకోరు, పిల్లలు మాట్లాడకపోతే తల్లిదండ్రులు ఊరుకుంటారా? తల్లిదండ్రులు మాట్లాడకపోతే పిల్లలు ఊరుకుంటారా? ఎవరు ఎవరితో మాట్లాడకపోయినా ఊరుకోరండి. మరి దేవుడు ఎట్ట ఊరుకుంటాడు? ఎట్ట ఊరుకుంటాడు దేవుడు? అడుగుతారు కదండి వీళ్ళు, నిలదీసి అడుగుతారు కదండి, నిలదీసి అడుగుతారు, నిలబెట్టి అడుగుతారు, పంచాయతీలు పెట్టి మరి అడుగుతారండి. అది న్యాయమే కదరా, నువ్వు మాట్లాడట్లేదు, అడుగుతుంది తప్పేంది? న్యాయమే కదమ్మా, నువ్వు మాట్లాడట్లేదు అందుకే అడుగుతున్నాడు, తప్పేముంది? అంటే భర్త భార్యతో మాట్లాడకపోతే భార్య అడగటం న్యాయం, భార్య భర్తతో మాట్లాడకపోతే భర్త అడగటం న్యాయం. దేవుడు అడిగితే అన్యాయమా? యెషయా గ్రంథం 43, 43:22, 43:22. మనసున్నవారు చదవండి, మనసు ఉంటే, మనసు లేకపోతే వదిలేయండి. యాకోబు, నీవు నాకు ఎందుకు పెట్టట్లేదు? మొరెందుకు పెట్టట్లేదు? నువ్వు నాకు మొర పెట్టుటలేదు. ఇశ్రాయేలు, నన్ను గూర్చి నీవు విసిగితివి కదా. చూడండి ఎలా అడుగుతున్నాడు, ఎందుకు నాతో మాట్లాడటం లేదు? ఎందుకు మొరపెట్టడం లేదు? ఎందుకు ప్రార్థన చేయట్లేదు? ఎందుకు నాతో సమయాన్ని కేటాయించట్లేదు, సంభాషించట్లేదు, సావాసం చేయట్లేదు? ఎందుకు వస్తుంది నీకు ఇసుకు? ఇసుక. అవునండి, చాలామందికి ఇసుకు. ఇప్పుడు మీలో చాలామందికి ఇసుకు, ఇప్పటికే ఇసుక్కుంటున్నారు. అవునా?
మొన్న ఒక 10 నిమిషాలు వాక్యం ఎక్కువ చెప్పా. ఏమి ఇసుక్కుంటున్నాడు నన్ను పిలిచినోడు, తెగ ఇసుక్కుంటున్నాడు 10 నిమిషాలకే. జనమేమో ఇంకాసేపు చెప్తే బాగుండు అనుకుంటున్నారు, కానీ ఇతను మాత్రం ఇసుక్కుంటున్నాడు. ఇంకో చోటకి వెళ్తే ఆయన నేను మాట్లాడి పెట్టేసినాక బ్యాగ్ తీసుకొని సంకలో పెట్టుకుని వెళ్ళిపోయాడు. నా తర్వాత ఇంకొక ఆయన మాట్లాడాలి కదండి, ఆయన మాటలు వింటే బాగుంటుంది కదా. ఏముండా కోపంతో నేను 10 నిమిషాలు ఎక్కువ చెప్పానని బ్యాగు సంకలో పెట్టుకుని వెళ్ళిపోయాడు. విసుగు. చదవమ్మా, నువ్వు నాకు ఎందుకు మొరపెట్టడం లేదు ఇశ్రాయేలు?